ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆషా ఆధ్వర్యంలో ఈ నెల రాజమండ్రి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద వైద్యులు నిరసన ప్రదర్శన చేశారు. గత 13 రోజులుగా ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ హాస్పిటల్స్ బకాయిల విడుదల కోసం ఆందోళన సాగిస్తున్న సంగతి విదితమే. ఉచిత వైద్య సేవలు నెట్వర్క్ హాస్పిటల్స్లో నిలిచిపోయి 13 రోజులు గడుస్తోంది. సామాన్య ప్రజలకు ఉచితంగా వైద్యం అందకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆశ ఈ బంద్ సమయంలో వివిధ పద్ధతుల్లో తన వంతు సాయాన్ని పేద ప్రజలకు అందిస్తున్నా సరే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వైద్యులు ఆరోపిస్తున్నారు. కనీస స్పందన లేకపోవడంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నామని హెచ్చరించారు. మహాధర్నా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రేపు గురువారం చలో విజయవాడ కార్యక్రమంలో వైద్యులందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. ధర్నా చౌక్లో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల మహాధర్నా చేస్తున్నామని సాయి హాస్పిటల్ అధినేత డాక్టర్ విజయ్ కుమార్ కురుకూరి, ఐఎంఏ ప్రతినిధి పిడుగు విజయ్ భాస్కర్, పార్థసారథి తదితరులు వివరించారు.
క్వాలిటీ వైద్యం, వైద్య సేవ, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు.
బకాయిల కోసం రోడ్డెక్కారు, పలు రకాలైన మీటింగ్లకి అటెండ్ అయ్యారు, రిక్వెస్ట్ చేశారు, బామాలారు, బతిమాలారు. అయినప్పటికీ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం విదిలించట్లేదు సరికదా, మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. వైద్యం పట్ల చాలా మాకు బాధ్యత ఉంది అని చెప్పే ప్రభుత్వం ఈ రకంగా నిర్లక్ష్య ధోరణి అన్నది సమంజసం కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే 9 నెలల నుండి ఒక ఉద్యోగి అయితేనేంటి, ఒక డాక్టర్ అయితేనేంటి, పిల్లలకి ఏం పెడతాడు, లేకపోతే ఉన్న అటెండ్ స్టాఫ్కి, డ్యూటీ డాక్టర్లకి జీతభత్యాలు ఏమిస్తాడు, ఆరోగ్యశ్రీకి అయ్యే ఖర్చులు మీకు తెలియంది కాదు. సూది కొనాలన్నా, దూది కొనాలన్నా, లేకపోతే ఇన్స్ట్రుమెంట్స్ కొనాలన్నా ఏ రకంగా వైద్య సేవలు అందించగలనేది మా ప్రశ్న. పావలా ఇస్తున్నారు, 2 రూపాయలు పని చేయించుకుంటున్నారు. ఇప్పటి వరకు గత 9 నెలలుగా 3000 పైచిలకు కోట్లు బకాయిలు నిండిపోయి ఉన్నాయి. ఆశ ఆరోగ్యశ్రీ హాస్పిటల్ నెట్వర్క్ అసోసియేషన్ ఇవన్నీ ఏదైతే ఉందో వాళ్ళ బాధలు చూసి చూసి మాకు కూడా మనసు భరించలేక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా వారితో పాటు ఉంది అని చెప్పడానికి మేము ముందుకు వచ్చాము. ఈ సమస్యను ప్రభుత్వం వెంటనే వెంటనే వెను వెంటనే త్వరితగతిన నిధులు రిలీజ్ చేసి డాక్టర్లకి సాయం చేసి నెట్వర్క్ హాస్పిటల్ని పైకి లేపి తద్వారా ప్రజలకి మంచి ఆరోగ్యం అందించాలన్నదే మా కోరిక, మా వినతి, మా విన్నపం.
ఎన్టీఆర్ వైద్య సేవ పథకంలో ముఖ్యంగా వైద్యం అందుకుంటున్న ప్రజలందరికీ కలుగుతున్న ఇబ్బందులు గుర్తించి రోజువారీ వారితో ప్రజలతో కలిసి పనిచేసే డాక్టర్లందరూ కూడా ముఖ్యంగా ప్రజలకు ఇబ్బంది కలగకూడదని వారి సహనం చూపుతూనే వచ్చారు. గత 2 నెలలుగా మొదటగా ఏం చేసామంటే CEO గారికి ఉత్తరాలు రాసాం, ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ హెల్త్ గారికి ఉత్తరాలు రాసాం, ఆ తర్వాత హెల్త్ మినిస్టర్ గారికి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ప్రతి చోట కూడా మిమ్మల్ని కన్సిడర్ చేస్తున్నాం, తొందరలో మీకు నిధులు విడుదల చేస్తామని చెప్తూనే వచ్చారు. కానీ నిధులు విడుదల అయితే జరగలేదు. ఆ తర్వాత ప్రతి కలెక్టర్ కార్యాలయంలో ప్రతి ఎమ్మెల్యే గారికి, లోకల్ ఎంపీలకి అందరికీ కూడా ఉత్తరాలు సమర్పించడం జరిగింది. ఉన్న వ్యాక్యూమ్ని, ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయమని కోరటం జరిగింది. ఆ తదుపరి కూడా ఎటువంటి చర్యలు కనపడిన పక్షంలో ఒక నోటీసు అందజేయడం జరిగింది. 10వ తారీఖు నుంచి మేము పూర్తిగా సేవలు నిలిపేస్తాం అని ఒక నోటీస్ అందించిన తర్వాత, అంటే 2 వారాల ముందే నోటీస్ అందించడం జరిగింది. ముందుగా ఓపీ సేవలు ఒకటి ఆపేయడం జరిగింది. ఆ తరువాత ఎటువంటి రెస్పాన్సు రాని తరుణంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిధుల కొరతను అడ్జస్ట్ చేయలేక మేము సర్వీసెస్ 10వ తేదీ నుంచి ఆపివేయడం జరిగింది. గత 10 రోజులుగా మాకు ఎటువంటి సంభాషణలు కానీ ఎటువంటి ఇది కానీ రాలేదు. నిన్న సాయంకాలం మాత్రం ఎన్టీఆర్ ట్రస్ట్ CEO గారు అలాగే చీఫ్ హెల్త్ సెక్రటరీ గారు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మాకు వివరించి 200 కోట్లు ఇస్తాము, 250 కోట్లు ఇస్తాము, ముందు మహాధర్నా ఆపేయండి అని చెప్పడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు సభ్యులు ఎవరు కూడా దీనికి ఒప్పుకోవడం జరగలేదు. ఎందుకంటే ఈ నెల మొదట్లో ఇవ్వాల్సిన 200, 250 కోట్లు ఏదైతే వేస్తూ వచ్చారో అవి కూడా ఆపేసి ఈరోజు మేము 10 రోజుల క్రితం ఉత్తరం ఇచ్చిన తర్వాత నోటీస్కి రెస్పాండ్ అవ్వకుండా 10 రోజులు వేచి చూసి ఈరోజు ఆ 250 కోట్లు ఇస్తామనడంలో అర్థం ఏంటి, ఏ విధంగా మీరు దీన్ని ప్రయారిటీగా మాకు చెప్పదలుచుకున్నారు అని ప్రశ్నించడం జరిగింది. దీనినే నేను జనరల్ బాడీ మీటింగ్ తర్వాత హానరబుల్ CEO గారికి మేము మళ్ళీ తిరిగి చెప్పడం జరిగింది. రేపు విజయవాడలో మా బాధను వ్యక్తపరచడానికి రాష్ట్ర వ్యాప్తంగా హాస్పిటల్స్ అన్నీ కూడా ధర్నా చౌక్ వద్ద మహాధర్నా చేపట్టనున్నాయి. ఇది గవర్నమెంట్ వ్యతిరేక చర్య అని ఖచ్చితంగా మాకు నిన్న మీటింగ్లో తెలియజేయడం జరిగింది. మేము చాలా స్పష్టంగా మేము గవర్నమెంట్తో కలిసి ఇంకా పనిచేయాలనుకుంటున్నాం, మీరు తీసుకొస్తున్న యూనివర్సల్ హెల్త్ స్కీమ్కి కూడా కోఆపరేట్ చేయాలనుకుంటున్నాం. అయితే మా భుజాలపైన భారాన్ని దించి దీన్ని సరైన రీతిలో పెట్టడానికి, మా బాధలు ప్రజలకి మీకు అర్థం కావడానికి మా బాధను వ్యక్తపరచడానికి తప్పించి ఇది ఏ విధంగానూ దయచేసి ప్రభుత్వ వ్యతిరేక చర్యగా మీరు దీన్ని పరిగణించవద్దు. మేము మా బాధలు తెలియజేయడానికి ఒక ప్లాట్ఫామ్ కోసం, అలాగే ఆసుపత్రులన్నీ ఒక చోటకు చేరి మా యొక్క బాధని మీకు వ్యక్తపరచడానికి ఇది ఒక అవకాశంగా తీసుకుంటున్నాం. అంతే తప్పించి ఇది ప్రభుత్వ వ్యతిరేక చర్య కాదు అని మరీ మరీ మీకు తెలియజేస్తున్నాం.